హాయ్ చిల్డ్రన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు జీవన భాష్యం అన్నటువంటి పాఠ్యభాగం నుంచి ఒక ప్రశ్న సమాధానం ఈరోజు చెప్పడం జరుగుతుంది. జీవన భాష్యము అంటే మా సమాజము పైన ఉన్నటువంటి ఒక వెనుకడుగుతనం అనేది లేకుండా చైతన్యపరచడానికి ఉపయోగించబడినటువంటిది. అంటే సమాజము వెనుకడుగు వేయకుండా ధైర్యంగా ముందుకు వెళితే ఏ పనినైనా సాధించగలుగుతాం అన్నటువంటి విశ్వాసాన్ని కల్పించడాని కోసమై ఈ పాఠాన్ని డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు గజల్స్ రూపంలో మనకు అందివ్వడం జరిగింది. అయితే ఇందులో అసలు జీవన భాష్యము అంటే వ్యాఖ్యానించడం, అంటే అవేర్నెస్ కల్పించడం. ఏమని అంటే మీరు ఎందుకు భయపడుతున్నారు, భయపడకండి, ముందుకు వెళ్ళండి, తప్పకుండా విజయం మనదే అన్నటువంటి విశ్వాసాన్ని కల్పించడమే జీవన భాష్యము అని అర్థం. అందులో నుంచి ఒక ప్రశ్న మనకి ఉంది. జీవన భాష్యం జీవన భాష్యం మనకు ఎలాంటి ప్రేరణ కలిగిస్తుందో రాయండి అన్నటువంటిది ప్రశ్న. ఇది మనం దీని జవాబును ఒకసారి చూద్దాం. నారాయణ రెడ్డి మనుషుల అభివృద్ధి కోసం జీవన భాష్యం అన్నటువంటి గజల్స్ రూపంలో మనకిచ్చారు. ఏమిటంటే, నీటితో నిండిన మబ్బులు తేమతో బరువెక్కి వర్షంగా కురుస్తాయి. అది మనం తెలిసినటువంటి మీ తరగతి గదిలో మీ ఉపాధ్యాయుల ద్వారా విన్నటువంటి మాట. అట్లాగే మనస్సుకు దిగులు అన్నటువంటి మబ్బులు కమితే అది కన్నీరు అవుతుంది అన్నటువంటి విషయం మనం చదువుకున్నాం. మనం ఆ గజల్స్ రూపంలో తెలుగులో మనం చదివాం, విన్నాం. అయితే ఒక లక్ష్యాన్ని మనం ఛేదించడానికి కోసం బయలుదేరినప్పుడు అనేకమైనటువంటి ఆట ఆటంకాలు, అవరోధాలు, కష్టాలు ఎదురవుతూ ఉంటాయి. అయితే అదొక్కటే కాదు, మనతో ఉన్నటువంటి వారు కూడా భయపెడుతూ ఉంటారు. అలానే మనం భయపడకూడదు. వాళ్ళ మాటలకు మనం భయపడకుండా ముందుకు నడిస్తే విజయం మనకి వరిస్తుంది, సాధించగలుగుతాం. క్రమంగా అదే నలుగురికి మనం దారిగా, మనం నడిచే దారి వాళ్ళకు కూడా ఒక దారిగా ఉపయోగపడుతుంది అని అంటారు. అటువంటి మనుషులను మనం మన ప్రయత్నాన్ని అడ్డం పరిచినటువంటి వ్యక్తులను మనం దూరం పెట్టడం మంచిది అని. ఎటువంటి పరిస్థితుల్లో వెనుకడుగు వేయకుండా ముందుకు సాగాలి. అయితే బీడు నేలలు అన్నటువంటివి మనకున్నాయి. అంటే బీడు నేలలు ఏవంటే ఎక్కువగా చౌడు నేలలు మరియు ఎడారి భూములు ఉంటాయి. ఆ భూముల్ని ఎందుకు పనికి రాకుండా నిరుపయోగంగా పడి ఉంటాయి. వాటిని మనం జాగ్రత్తగా ఆ ఇసుకను తీసి దానిని సాగు చేస్తే తప్పకుండా మనం దానిలో కూడా పంటలను పండించడానికి అవకాశం ఉంటుంది. నలుగురు నడిస్తే దారి అవుతుంది. కష్టపడి పనిచేస్తే తప్పకుండా విజయం మందవుతుంది. అయితే ఏ ప్రయత్నము చేయకుండా నిరాశపడి ఉన్నామనుకో, మనం అనుకున్నటువంటి లక్ష్యాన్ని మనం చేరుకోలేము. కష్టపడి ఆ నేలను దున్నితే, ఆ బీడు భూములను దున్ని దున్ని విత్తనాలు వేసి మనం ఆ నేలను మంచి పంటలు పండించడానికి కూడా ఉపయోగపడుతుంది. ఇక నా ఇంకొక విషయం, నలుగురు మనుషులు కలిసి జీవించడం సమాజం అవుతుంది. నలుగురు మనుషులు కలిసి జీవించడం వలన ఒక సంఘజీవనం లేదా సమాజం అని అంటారు. స మనతో ఉన్నటువంటి వారి పట్ల మనం సానుకూలమైనటువంటి దృక్పథాన్ని, మనం వారితో స్నేహాన్ని, సాన్నిహిత్యాన్ని ఏర్పరచుకోవాలి. అటువంటి మనుషులు కలిస్తేనే అది ఒక గ్రామం అవుతుంది. అందరూ కలిసి నివసిస్తే అది గ్రామం అవుతుంది. పది మంది నడిస్తే దారి అవుతుంది. పనికి మాలినటువంటి బీడు భూములను తిరిగి దాన్ని సాగు చేసి విత్తనాలు వేస్తే తప్పకుండా పంటలను ఇస్తుంది. మనస్సుకి కష్టమని మబ్బులు కమ్మినట్లు మనం భావించి దాన్ని విడిచిపెడితే మనం అనుకున్నది సాధించలేము అని అంటారు సినారే గారు. అలాగే నీవు ఎన్ని విజయాలు సాధించినప్పటికీ కూడా, ఎంత ఎత్తుకి నీవు ఎదిగినప్పటికీ కూడా బాధలు తప్పవు. ధనవంతుడికి బాధ తప్పదు, సామాన్యుడికి బాధ తప్పదు. ఎవరికైనా అది ఒక పరీక్ష లాంటిదే, అది మర్చిపోవద్దు. ఎప్పుడు ఎవరికి ధనవంతుడికి ఏం జరుగుతుందో, సామాన్యుడికి ఏం జరుగుతుందో ఎవ్వరూ ఊహించలేరు. ఇది విధి శక్తి ముందు అందరము తలదించుకోవలసిందే, తల వంచవలసిందే. ఉదాహరణకు ఎత్తైనటువంటి హిమాలయ పర్వతం కూడా ఎండ వేడికి కరిగి నీరు రూపంలో ప్రవహిస్తూ ఉంటుంది. మీరు అది గమనించాల్సినటువంటిది. ఆ వెన్ ఎండ వేడికి కరిగి నీరు కావలసిందే కదా. అది అహంకరిస్తే చల్లగా ఉన్నప్పుడు పర్వాలేదు, సూర్యరశ్మి తాకిన వెంటనే అంత ఎత్తైనటువంటి పర్వతం కూడా కృంగి నీటి రూపంలో జాలువారవలసిందే. అయితే దానిని మనం మంచి పేరు పొందాలని, పొందామని బిరుదులు అని చెప్పి మనం సత్యారాలు సాధించాలని అనుకోవడంలో విలువ గుర్తింపు లేదు. మనం ఎంత ఎత్తుకి ఎదిగామని పేరు కోసమో గొప్ప కోసమో మనం చేసినటువంటి కార్యం సత్ఫలితాన్ని ఇవ్వదు. మన శ్రమను నమ్ముకొని మనం జీవించవలసినటువంటి అవసరం ఉంది. మానవులకి ఉపయోగించేలా మనం నిస్వార్థ త్యాగం చేస్తేనే అది మనిషికి పేరు, గొప్పతనం చరిత్రలో శాశ్వతంగా విలువనిస్తుంది అని డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు మనకు ఈ ప్రేరణ కల్పించడం జరిగింది. సమాజానికి ఆయన ప్రేరేపించడం జరిగింది. మళ్ళీ ఒకసారి మనం ఇక్కడ తేమతో బరువై ఆకాశంలో ఉన్నటువంటి మేఘాలు వర్షంగా కురుస్తాయి. అలాగే మనసుకి దిగులు అంటే దిగులు అన్నటువంటి మబ్బులు, బాధలు అన్నటువంటి మబ్బులు ఒకవేళ కమ్మితే అది మన మన నుంచి వచ్చే దిగులు అనేది మనిషికి వస్తుంది. అది మనలో ఒకవేళ కలిగితే తద్వారా మనకి దుఃఖం, దిగులు కలిగితే ఆ దుఃఖాన్ని ఆపుకోలేక మనకి కన్నీరు రూపంలో వస్తుంది. మరి మేఘాలకు మాత్రం వర్ష రూపంలో వస్తుంది. లక్ష్యాన్ని సాధించడాని కోసం మనం బయలుదేరినప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనైనా ఎన్ని కష్టాలు, ఎన్ని అడ్డంకులు, ఎన్ని అవాంతరాలు ఏర్పడినప్పటికీ కూడా మనం వాటిని ఛేదించగలిగినటువంటి శక్తితో ముందుకు వెళ్ళాలి. రెండో పాయింట్, మనం ఒంటరిగా నడిస్తే దారి కాదు, పది మంది కలిసి నడిస్తే అది ఒక దారి అవుతుంది. అట్లాగే సమస్త మానవాళి మంచివారై సహృదులై అందరూ కలిసిమెలిసి జీవనం సాగించి ఒక దగ్గర నివసిస్తేనే అది ఒక గొప్ప ఊరవుతుంది. నెంబర్ త్రీ, ఎందుకు పనికిరానటువంటి భూమి, ఎడారి భూములు దున్నితే ఫలితం ఏముందని అంటారు. కానీ అది కాదు, దానిని కూడా కష్టపడి శ్రమించి దానిని దున్ని మంచి విత్తనాలు వేసి పండిస్తే పంట అవుతుంది. కానీ ప్రయత్నం చేయకుండా ఆ భూమిని అలా వదిలే కనుకనే ఏదైనా పనికొచ్చినటువంటిదే, అలా అని దానిని వదిలేయకూడదు. దానిని కూడా మనం తప్పకుండా ఆ భూమిని కూడా దున్ని మనం శ్రమిస్తే తప్పకుండా పంటనిస్తుంది. అట్లాగే ఎత్తైనటువంటి హిమాలయ పర్వతం అహంకరించి ఉంటే అది అహంకారం తప్ప, అది సూర్యరశ్మి తాకిన వెంటనే దానిలో నుంచి నీరు కరిగి వరద వెళుతుంది. దాని తర్వాత అందుకే మనిషికి అహంకారం తన ఆనందాన్ని నాశనం చేస్తుంది. అహంకారం కలిగినటువంటి మనిషికి అది ఎప్పటికీ మంచి చేయదు. పేరు కోసము, గొప్ప కోసం పది మంది దగ్గర తను సేవ చేస్తున్నట్టు ప్రయత్నం చేసినటువంటి వారు కొంతమంది ఉంటారు. అలా వాళ్ళకి పేరు రాదు. నిస్వార్థంగా నిష్కల్మషమైనటువంటి మనస్సుతో నీవు సమాజ సేవో లేక ఇంకొకటో నువ్వు చేస్తే అది అనుకోకుండానే నీకు గుర్తింపుని, పేరుని తీసుకొస్తుంది.
అయితే వీటన్నింటినీ మనం బిరుదుల కోసమో పేర్ల కోసమో ప్రయత్నం చేయడం సరైనది కాదు. నీ నిస్వార్థమైనటువంటి మనస్సుతో సేవ నీవు చేస్తే అది మాధవుని సేవగా మారుతుంది. అందుకే నీ ప్రయత్నం ఎప్పటికీ ఆపకు. నిరంతరమైనటువంటి నీ ప్రయాణాన్ని సాగిస్తూనే ఉండాలి. ఎన్ని ఆటంకాలు, అవరోధాలు, అడ్డంకులు ఎన్ని వచ్చినా వెనుకాడవలసినటువంటి పని నీకు సరైనది కాదు. అది మనిషికి సరైనటువంటి పద్ధతి కూడా కాదు. పనికిరానిది ఏదీ లేదు, అన్నీ పనికొస్తాయి. కనుకని తప్పకుండా నీవు ప్రయత్నం చేసి సాధించాలి అని ఈ గజల్స్ రూపంలో మనకి డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు అందించినటువంటి ఈ ప్రశ్న, ఈ ప్రశ్నకు సమాధానం నేను ఇప్పుడు చెప్పాను. అందరూ దీనిని జాగ్రత్తగా చదివి విని మీరు మంచి మార్కులు తెచ్చుకోవాలని సదా ఆ భగవంతుడిని నా తరపు నుంచి మీ అందరికీ ఆశీస్సులు అందజేస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.